Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు మన ఛానల్లో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే బిస్కెట్స్ చేసాం ఫ్రెండ్స్. గోధుమ పిండి అందరి ఇంట్లోనే ఉంటుంది కదా, ఈ గోధుమ పిండితో మరి బిస్కెట్స్ కూడా చేసుకోవచ్చు. మరి ఆ బిస్కెట్స్ ఎలా చేసామో చూసేద్దాం రండి. ముందుగా ఇలాంటి మెజరింగ్ కప్ కానీ అది ఎవరి మీద లేకపోతే ఇలాంటి బౌల్ ఉన్నా తీసుకోవచ్చు. బౌల్స్ అందరి ఇంట్లోనే ఉంటాయి కదా. ఇప్పుడు ఈ మెజరింగ్ కప్లో నేను ముప్పావు కప్పు కన్నా తక్కువ అండి, అంటే ఈ హాఫ్ కప్పు చూపిస్తున్నాను కదా. మీరు బౌల్లో అయితే హాఫ్ కప్ తీసుకోండి, దానిపైన ఒక స్పూన్ షుగర్ అయితే తీసుకోండి, సరిపోతుంది. దీనికన్నా ఎక్కువైతే షుగర్ అస్సలు తీసుకోవద్దు. కరెక్ట్గా మేము నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ షుగర్ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ షుగర్ని ఒకసారి మిక్సీలో వేసి ఇలా ఫైన్గా పౌడర్ చేసేయండి. ఇప్పుడు ఇందులో ఈ షుగర్ ఎంత తీసుకున్నారు అంత క్వాంటిటీలో నెయ్యి తీసుకున్నానండి నేను. మీరు ఈ నెయ్యి ప్లేస్లో బటర్ కానీ లేకపోయినా నూనె అయినా తీసుకోవచ్చు, ఏది మీరు కర్రీ అవి వండుకుంటారో అదే. ఆవాల నూనె అలా తీసుకోకండి, నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ అలా తీసుకోవచ్చు. ఈ నెయ్యిని మీరు మెల్ట్ చేసి వేసుకోండి, నేను చేయలేదు, మీరైతే తప్పకుండా మెల్ట్ చేయండి. ఎంత షుగర్ తీసుకున్నారు సేమ్ అంత క్వాంటిటీయే నెయ్యి కూడా తీసుకోండి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నా. మీరు ఇలాచీ పౌడర్ లేకపోయినా ఇలాచీలు ఉన్నా ఇందులో వేసి ఇలాగా పేస్ట్ లాగా రావాలి. చూడండి, ఇలాగ ఒక క్రీమ్ లాగా వస్తుంది గ్రై మిక్సీ పడితే. ఇప్పుడు ఈ పేస్ట్ని మీరు ఒక వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోండి, దాంట్లో వేసేయండి. మీరు ఎలాగంటే మీకు కలుపుకోవడానికి ఏది ఈజీగా ఉంటుంది అలాగా. ఇప్పుడు ఒక స్టెయినర్లో ఇలాగా, స్టెయినర్ లేకపోయినా జల్లెడలో అయినా గోధుమ పిండి నేను వన్ కప్పు తీసుకున్నాను. goduma pindi biscuits అన్నాను కదా, వన్ కప్పు గోధుమ పిండి ఇంకా ముప్పావు కప్పు శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి వేసుకోవడం వల్ల మన గోధుమ పిండిది ఆ స్మెల్ అన్నది తెలియదు బిస్కెట్లో. తర్వాత దీన్ని కూడా జల్లిడి పట్టేయండి. ఇప్పుడు ఇందులో చిటికెడంతా సాల్ట్ వేసుకున్నాను, మరీ ఎక్కువ సాల్ట్ అయితే వేసుకోవద్దు. ఇప్పుడు ఇందులో half teaspoon baking powder ఇంకా హాఫ్ టీ స్పూన్ కన్నా తక్కువ దాంట్లో సగము బేకింగ్ సోడా వేసుకోండి. తర్వాత ఇందులో ఉప్మా రవ్వ వేసుకున్నానండి రెండు స్పూన్లు. ఉప్మా రవ్వ తప్పకుండా వేసుకోండి, వేసుకోవడం వల్ల ఈ బిస్కెట్స్ అన్న క్రంచీగా వస్తాయి. మనము ఇంతకే ఇంగ్రీడియంట్స్ అండి. తర్వాత ఈ ముందుగా మనం వేసుకున్నాము ఏది షుగర్ నెయ్యి మిశ్రమము, అందులో ఇవంతా మొత్తం కలిసేటట్టుగా కలపండి. ఎలాగంటే గట్టిగా కాదండి, చపాతీలకి పిండి కలుపుకునేటట్టుగా కాదు, ఇవంతా మిక్స్ అయ్యేటట్టుగా మీద నుంచి కింద వరకు ఇలాగా మిక్స్ చేస్తున్నట్టే కలపండి. మీకు ఒకవేళ ఇన్ కేస్ మీకు నెయ్యి సరిపోక ఇది మీరు ఎక్కువ తక్కువ ఏమైనా అయిందనుకోండి, ఏం టెన్షన్ పడకండి, రెసిపీ పాడైందని ఏం కాదు. మీరు ఆ ప్లేస్లో నూనె తీసుకున్న నూనె లేకపోయినా నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా కొద్దిగా వేడి చేసి ఇందులో కలిపి మళ్ళీ కలపండి. మొత్తం కలిసిపోతే ఇలాగ వచ్చేస్తుందండి. ఏం టెన్షన్ పడకండి, కొత్తగా చేసే వాళ్ళకి ప్రాబ్లం తప్పకుండా వస్తుంది. చూడండి, ఇలాగ ముద్దలాగా రావాలి, పొడి పొడిగా కాకుండా. చేతిలో ఒక బౌల్ లాగా తీసుకొని మీరు ఉండ చుట్టారనుకోని ఉండలాగా రావాలి. మనం ఇందులో వాటర్ ఏం వేయలేదు, ఆ నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ ఏది మీరు వేసుకుంటారో దాంతోనే ఇది పిండి కలవాలి. ఈ విధంగా మెత్తగా ఉండాలండి. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ పెట్టి పక్కకు ఒక పది నిమిషాలు పెట్టుకుందాము. ఆలోపు గ్యాస్ ఆన్ చేసుకొని ఇలాగా వెడల్పుగా ఉన్న తప్పేలు ఏమైనా ఉంటే పెట్టుకోండి. ఇడ్లీ ప్లేట్లలో మనం చేసుకుంటామండి, ఎందుకంటే ఒకటేసారి మనము ఎక్కువ కుకీస్ చేసుకోగలము. అందుకని ఇడ్లీ కుక్కర్ది కుక్కర్ వాడకుండా ఆ ప్లేట్స్తో చేసుకుంటున్నాం. ఇడ్లీ కుక్కర్ ఎందుకు తీసుకోలేదంటే అందులో స్పేస్ ఎక్కువ ఉండదు. ఇలాగా వెడల్పుగా ఉన్న తప్పలు తీసుకుంటే మనము స్పేస్ ఉంటుంది, బేకింగ్ మంచిగా అవుతుంది. ఇప్పుడు కేకుల పైన ఇవి పెట్టుకోవడానికి నేను ఇలాంటి సీడ్స్, టూటీ ఫ్రూటీ ఇంకా కొన్ని బాదాంని ఇలాగా సన్నగా చాప్ చేసుకొని తీసుకున్నాను. అవి ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, ఎందుకంటే పిల్లలు కొంచెం అట్రాక్టివ్ అయ్యి తింటారని అలా తీసుకున్నాను. వేసుకోపోయినా పర్వాలేదండి. తర్వాత మనం ఇడ్లీ ప్లేట్స్ని ఇలాగా కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుందాము. దానిపైన మనము ఈ కుకీస్ని పెట్టుకోవడానికి, ఎందుకంటే తీసేటప్పుడు ఈజీగా రావడానికి. తర్వాత పది నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి నుంచి చిన్న చిన్న బాల్స్ లాగా ఈక్వల్గా అన్నీ ఒకటేలాగా వచ్చేలాగా బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోండి. మీకు తర్వాత చుట్టుకోవడానికి, కుకీస్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. చూడండి, ఈ విధంగా చేసుకొని రౌండ్ రౌండ్గా మధ్యలో హోల్ లాగా చిన్నగా పెట్టండి. ఎందుకని మనం ఏమైనా టూటీ ఫ్రూట్ కానీ బాదం ఏమి పెట్టినా అవి పడిపోకుండా. ఒకటి చేసి చూపి చూపించాను కదా, ఇంకొకటి చూడండి. ఈ విధంగా చేసి కొద్దిగా ప్రెస్ చేయండి. మధ్యలో ఇలాగా ఇలా కొద్దిగా హోల్ లాగా పెట్టుకొని మీరు ఏం పెట్టుకోకపోయినా ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు ఈ కుకీస్ని. అంతేనండి, ఎంతో సింపుల్. ఒక బాల్ తీసుకోండి, రౌండ్ రౌండ్గా ఇలాగ బాల్ చేసుకొని మధ్యలో ఒత్తేసి ఇలాగా మధ్యలో హోల్ పెట్టుకొని, అంతే సింపుల్, ఏం ప్రాబ్లం లేదు, చేసుకోగలరు. నేను ఇలాగే అన్ని కుకీస్ని చేసుకున్నాను. చేసుకొని ఈ ఇడ్లీ ప్లేట్స్ మీద ఇవన్నీ పెట్టేసి మనము ముందుగానే హీట్ చేసుకొని పెట్టుకున్నాం ప్రీ హీట్లో, అందులో పెట్టుకొని బేక్ చేసుకోవడం అంతేనండి. ఒక ట్వంటీ నుంచి ట్వంటీ మినిట్స్ అయినాక మీరు ప్లేట్ తీసి చూ చూపి చూడండి, అవి కొద్దిగా కలర్ మారినట్టు మీకు తెలిసిపోతుంది, కలర్ చేంజ్ అవుతుంది.
అప్పుడు మీరు గ్యాస్ని ఆఫ్ చేసేయండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు ఈ కుకీస్ని బేక్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, ఒక ప్లేట్కి ఇంకొక ప్లేట్ మధ్యలో కుకీస్ పెట్టుకుంటాం కదా, కుకీస్ సైజు ఇంత పెట్టుకోండి. అసలు ఆ ప్లేటు దాని మీద అతుక్కోకుండా గ్యాప్ ఉండేటట్టుగా చూసుకోండి. ఇలా పెట్టుకొని అన్నీ మీరు దాని లోపల పెట్టుకో పెట్టుకోవడమే, అంతేనండి. సింపుల్గా ఓవెన్తో పని లేకుండా మనము ఇడ్లీ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు బిస్కెట్స్. అందుకని ఇది ఈ ఈజీ రెసిపీని మీకైతే చూపించాను. ఇప్పుడు నేను కొన్ని బాదాంని ఇలాగ పెట్టుకుంటున్నాను. అంతే, ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే పిల్లలు చూసి ఇంట్రెస్ట్ అయ్యి తింటారని, అంతేనండి. మీరు ఈ బిస్కెట్స్ని మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండితో చేసుకుంటే కొంచెం వైట్గా కనిపిస్తాయి. మనం గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి ఇవి కొద్దిగా బ్రౌన్గా కనిపిస్తాయి, అంతేనండి తేడా. మనము ఈ కుకీస్ని ఈ ట్రేస్ని ఇడ్లీ ట్రేస్ని పెట్టేసి దాని మీద మూత పెట్టి ఏదైనా బరువుది పెట్టుకోండి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయినాక తీసి చూడండి, ఈ విధంగా ఉంటాయి. కలర్ చేంజ్ అయిపోతే గ్యాస్ని వెంటనే ఆఫ్ చేసేయండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు ఇవి ఈజీగానే ఊడొస్తాయండి. మొత్తం చల్లగా అయిపోయిన తర్వాతనే ఇలాగ ఏదో ఒక నైఫ్తోని ఇలా కొద్దిగా జరిపారనుకోండి, కదిపితే వచ్చేస్తాయండి. చూడండి, పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయి కదా. ఇలాగే అన్నీ కూడా తీసేసుకోండి. మొత్తము చల్లగా అయిపోవాలండి, వేడి మీద అస్సలు తీయొద్దు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇంత ఎంతో సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే గోధుమ పిండితో బిస్కెట్స్ చేసేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye. Thank you for watching.